సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ జయంతి ఉత్సవాలను తెలంగాణ కల్లుగీత కార్మిక సంఘం ఆధ్వర్యంలో గత 22 సంవత్సరాలుగా నిర్వహిస్తున్నామని సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి చౌగాని సీతారాములు తెలిపారు. 2016లో పాపన్న గౌడ్ పుట్టిన ఖిలాషాపురం నుండి గోల్కొండ కోట వరకు రాష్ట్ర వ్యాప్తంగా బస్సు యాత్ర నిర్వహించామని తెలిపారు. తెలంగాణ కల్లుగీత కార్మిక సంఘం ఆధ్వర్యంలో సోమవారం దొడ్డి కొమరయ్య భవన్లో సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. పాపన్న చిత్రపటానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా సీతారాములు మాట్లాడుతూ సర్దార్ పాపన్న గౌడ్ యాదిలో అమరుల యాదిలో పేరుతో రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి సంవత్సరం ఆగస్టు 2 నుండి 18 వరకు 17 రోజులు రాష్ట్ర వ్యాప్తంగా యాత్రలు నిర్వహిస్తున్నామని చెప్పారు. కల్లుగీత కార్మికుల హక్కుల కోసం పోరాడి అమరులైన బొమ్మగాని ధర్మభిక్షం, ఎస్ఆర్ దాట్ల, తొట్ల మల్సూర్, దేశిని చిన్నమల్లయ్య, పెరుమాండ్ల జగన్నాథం, బొల్లగాని పుల్లయ్య, వర్దెల్లి బుచ్చిరాములు, బైరు మల్లయ్య, జింకుంట్ల లింగయ్య, వేముల నాగయ్య, కల్లూరి యాదయ్య తదితర సంఘం నాయకులను స్మరించుకుంటూ ఈ యాత్రలు జరుగుతున్నాయని తెలిపారు. గీత కార్మికులందరికీ రాష్ట్ర ప్రభుత్వం ద్విచక్ర వాహనాలు, సేఫ్టీ మోకులు ఇవ్వాలని డిమాండ్ చేశారు. పెండింగ్లో ఉన్న ఎక్స్గ్రేషియాను వెంటనే చెల్లించాలని, గీత కార్మికులకు రావాల్సిన పెన్షన్లు ఇవ్వాలని, వృత్తిదారులకు ఇస్తామన్న 1,00,000 రూపాయలను వెంటనే గీత కార్మికులందరికీ ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ కార్మిక కల్లుగీత కార్మిక సంఘం జిల్లా అధ్యక్షుడు కొండ వెంకన్న, కేవీపీఎస్ జిల్లా ప్రధాన కార్యదర్శి పాలడుగు నాగార్జున, అల్లం మహేష్, ఉప్పల గోపాల్, జేరిపోతుల ధనంజయ గౌడ్, కాసాని సత్తయ్య, భీమగాని గణేష్, నరేష్, స్వామి, యాదయ్య, శంకర్, నరసింహ, శ్రీను, మల్లేశం, మల్లయ్య, నరసింహ, రాములు తదితరులు పాల్గొన్నారు.
సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ గారికి జోహార్ సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ గారికి సాధిస్తాం సర్వాయి పాపన్న గారి ఆశయాలను.
ఖిలాషాపురం నుండి బస్సు యాత్ర ప్రారంభించి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని పట్టణాలు, మండల కేంద్రాల్లో యాత్ర బయలుదేరి ఫైనల్గా గోల్కొండ దగ్గర బహిరంగ సభ పెట్టి కల్లుగీత ఆ యాత్ర యొక్క ఉద్దేశ్యం ప్రధానంగా సర్వాయి పాపన్న చరిత్రను ప్రజలకు తెలియజేయాలి. సర్వాయి పాపన్న జయంతి అధికారికంగా ప్రభుత్వమే నిర్వహించాలి. సర్వాయి పాపన్న వర్ధంతిని కూడా ప్రభుత్వమే నిర్వహించాలి. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి హైదరాబాద్ నడిబొడ్డున ట్యాంకు బండపై పాపన్న విగ్రహాన్ని నిర్మించాలని ప్రధానమైనటువంటి అంశాల మీద యాత్ర చేయడం అనేది జరిగింది. కల్లుగీత కార్మిక సంఘం పోరాట ఫలితంగా సర్వాయి పాపన్న జయంతిని అధికారికంగా నిర్వహించుకోగలిగాం. అదేవిధంగా సర్వాయి పాపన్న చరిత్రని ప్రజలందరికీ తెలిసే విధంగా చేయగలిగినాం. వర్ధంతి కూడా.
అధికారులు ముఖ్యమంత్రులు మారుతురు, మంత్రులు మారుతురు, ఎమ్మెల్యేలు మారుతురు, కానీ మా గీత కార్మికుల బతుకులు మారతలేవు. మాకు ఇచ్చిన హామీలు ఈరోజు గీత కార్మికులకు పింఛను కానీ, ఎస్క్రేషా కానీ పెండింగ్లో మాకు ఇస్తున్న సేఫ్టీ కిట్లు ఇస్తారు. సేఫ్టీ కిట్లు ఏమున్నా మా జిల్లాలో 27,000 మంది సభ్యత్వం ఉంటే ఈరోజు ఇచ్చింది మాకు 3,000 సభ్యత్వం, 3,000 మందికి కిట్లు ఇచ్చారు. 3,000 కాదు, మొత్తం 27,000 మందికి కిట్లు ఇవ్వాలి. అదే రకంగా గతంలో ఈయన మేనిఫెస్టోలో పెట్టినట్టు ప్రతి సభ్యునికి వెహికల్ కూడా ఇస్తున్నారు. ఆ వెహికల్ కూడా తక్షణమే ఇవ్వాలి. ఈ సర్వాయి పాపన్న జయంతి ఉత్సవాల సందర్భంగానే మేము అందరూ అమరవీరుల యాదిలోనే తలుచుకుంటూ ప్రతి విలేజ్లలో కూడా ఈ ప్రోగ్రాంలు జరగడం జరిగింది. రేపటి నాడు ఈ గవర్నమెంట్ ఇచ్చే పథకాలను అమలు చేయకపోతే మాత్రం ముందు ముందు ఉద్యమాలు ఉత్కేరితం చేస్తామని కూడా కోరుతా ఉన్నాం.